డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే చిన్న రాష్ట్రాల ఏర్పాటు. బీఆర్ఎస్ ఆధ్వర్యములో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి ఘన నివాళులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యములో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ పార్టీ అధ్యక్షుడు పలుస రమేష్ గౌడ్ మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే హరిజన, గిరిజన, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కిందని, రాజ్యాంగంలో వారు పొందుపరచిన చిన్న రాష్ట్రాల ఏర్పాటు వల్ల అభివృద్ధి సాధ్యం అన్న వారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని నివాళులు అర్పించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. యాభై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఆయన రాజ్యాంగం రాసినప్పుడు చిన్న రాష్ట్రాలతోనే సుపరిపాలన అందించవచ్చు అని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఒక మహనీయుడు. ఈ రోజు ఆయన రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్ని రకాల అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆ మహనీయునికి ఎంతో రుణపడి ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయాలను అందరం కూడా కొనసాగించాలి. బడుగు బలహీన వర్గాల అభ్యుదయ అభ్యుదయం కోసం మనం అందరం కూడా పాటుపడాలని పిలుపునిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సంతాపాన్ని వెలిబుచ్చుతున్నాను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వనపర్తి పట్టణంలో వనపర్తి వనపర్తి పార్టీ జిల్లా అధ్యక్షుడు, అధికార ప్రతినిధులు, మరియు మాజీ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సీనియర్ నాయకులు అందరం కలిసి ఈ రోజు ఆ మహానాయకుడికి ఘనంగా నివారణలు నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు ఈ రోజు ఈ విధంగా ఉన్నామంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ సాబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ ప్రకారమైన ఈ రోజు ఈ పదవిలో ఉండి ఈ పదవులు అనుభవిస్తున్నాం. మరి ఈ రోజు పార్లమెంటులో నలభై ఒక్క నలభై రెండు శాతం తీర్మానమైంది. భవిష్యత్తులో కూడా బడుగు బలహీన వర్గాల పాటు మేము కూడా బీసీలు కూడా ఈ రోజు చట్టాలలో చట్టసభలో కూడా ప్రాతినిధ్యం వహించే విధంగా అడుగులు పడుతున్నాయి. ఈ రోజు ఆయన రాజ్యాంగం రచించిన విధంగానే ఈ రోజు స్థానిక సంస్థల్లో మేము గెలుపొందుతున్నాం. రాబోయే కాలంలో చట్టసభల్లో కూడా పార్లమెంటు కూడా మా యొక్క ప్రాతినిధ్యం రిజర్వేషన్ ప్రకారం ఉంటుందని చెప్పి భావిస్తున్నాం. ఆ రోజు రాజ్యాంగం రచించేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కు కొంతమంది సహాయం దళితులు సహకరించుకున్నా కానీ ఆ రోజు కృష్ణా జిల్లా ఉన్నటువంటి కావూరి సాంబశివ సాంబశివ ఏకాంబరం ఒక మాట చెప్పిండు, దళితులందరూ దళితులందరూ దాసోహమైరి, దళిత మేధావులందరూ మరి దాసోహమైరి, దళిత దళితులమే తెగ సాసులే అని చెప్పేసి ఆయన ఆవేదన పుచ్చిండు. ఈ రోజు ఆ ఏకాంబరరావు ఆయన ప్రజాకవి, ఆయన పద్య రచనలతో పాటు మరి సామాజిక ఆర్థిక అసమానతలను అన్ని కలబోసి డాక్టర్ బిఆర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ అనుభవిస్తున్న ఆవేదన గురించి తెలుసుకొని ఆయన ఈ మాట అనడం జరిగింది. ఆయన అన్నది ఈ రోజు భారతదేశ ప్రజలకు మొత్తం వర్తిస్తుంది వర్తిస్తుంది. ఆయన బాధపడ్డందుకు, ఆయన అనుభవించినందుకు, ఆయన బాధ ద్వారానే మనం ఈ రోజు రాజ్యాంగం తెచ్చి మనం ఈ ఈ రాజ్యాంగ పదవులను అనుభవిస్తామని తెలియ తెలియజేసుకుంటూ ఈ రోజు మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ కు ఘనంగా నివాళులు అర్పించేందుకు మేము అదృష్టవంతులుగా భావిస్తున్నాం. జై తెలంగాణ, జై భీమ్.
రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వనపర్తి పట్టణ పార్టీ మరియు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారత జాతిలో మరి అణగారిన వర్గాల కోసం వాళ్ళు రాజకీయంగా సామాజికంగా వెనుకబడ్డ విధానాన్ని మరి ఆయన రాసిన భారత రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆర్టికల్స్ ద్వారా ఇవాళ దళిత బహుజన బిడ్డలందరూ కూడా మరి ఉద్యోగాలలో కానివ్వండి, రాజకీయాలలో కానివ్వండి, సామాజికంగా తలెత్తుకుని తిరిగే విధంగా ఆయన రాసినటువంటి ఆ భారత రాజ్యాంగ చట్టాల ద్వారా ఇవాళ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ల తర్వాత ఇప్పుడిప్పుడే దళిత బహుజనులు ఒక తలెత్తుకొని తిరిగే పరిస్థితిని మనం ఈరోజు చూస్తున్నాం. మరి అణగారిన వర్గాల మీద ఆ రోజు దురహంకారులైనటువంటి జాగీర్దారులు, జమీందారులు, మరి ఇతర అగ్రవర్ణాలు కూడా చేసినటువంటి అంచ అణచివేతను నిరసిస్తూ ఇవాళ అందరూ కూడా పేదలందరూ కూడా విద్యావంతులై మరి చైతన్యవంతులై భారత భారతదేశంలోని అత్యున్నత పదవి అయినటువంటి రాష్ట్రపతి పదవిని కూడా ఒక దళిత మహిళ మరి దళిత నాయకులు కూడా అవరోధించడం జరిగింది. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి సామ్రాజ్య ఫలాలు ఇప్పుడు మనకు దక్కుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా చట్టసభల్లో ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కానివ్వండి, ఈ చట్టాన్ని కూడా తొందరగానే అమలు చేస్తే మనం ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన రాసిన ఆర్టికల్ ద్వారా ఎట్లయితే సాధించుకున్నామో మరి బీసీ రిజర్వేషన్లను కూడా నలభై రెండు శాతాన్ని మరి అట్లే మిగతా దళిత బహుజనులకు కూడా ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లను కూడా వెంటనే చట్టంలో అమలు చేసి వాళ్ళ మా ఫలాల్ని మాకు అందిస్తారని చెప్పి ఆశిస్తూ బాబాసాహెబ్ గారికి మరొకసారి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జై.